ఎల్లో మీడియాలో వాళ్ళ కరపత్రికలో ప్రతిరోజు రాసే వార్తలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల వెల్లువ, ఇదిగో వైజాగ్లో ఆ సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చేసింది, ఇదిగో ఇక్కడ ఈ సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చేసింది, సింగపూర్ నుంచి ఆ కంపెనీ వచ్చేసింది, ఈ కంపెనీ వచ్చేసింది, పెట్టుబడుల వెల్లువ అని చెప్పేసి రోజు ఊదరగొట్టే వ్యవహారం బాగా మొదలుపెట్టేశారు. ఎక్కడ కానీ ఏ కంపెనీ కానీ మేము పలానా చోట ఆంధ్రప్రదేశ్లో ఈ కంపెనీ పెడుతున్నాము, ఈ సాఫ్ట్వేర్ కంపెనీ నెలకొల్పో పోతున్నాము అని చెప్పేసి ఏ కంపెనీ కూడా అఫీషియల్గా ఎక్కడ కానీ స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. వెల్లువ అంట. ఇంకా ఏబిఎన్ రాధాకృష్ణ అదేవిధంగా వెంకటకృష్ణ అయితే ఇంకా నా సామ్యంగా అసలు ఇంకా పరిశ్రమల వెల్లువ, పరిశ్రమల వెల్లువ, ఏ పరిశ్రమ వచ్చేసిందో ఎక్కడ వచ్చేసిందో, ఆ తర్వాత నాలుగు లక్షల ఉద్యోగాల కల్పన ఇచ్చేసినామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎక్కడిచ్చారో ఏమో మనకైతే ఏమీ తెలియట్లేదు. సరే పోనీ, పరిశ్రమల వెల్లువ అంటున్నారు, ఉద్యోగ కల్పన నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మంచిదే, ఒకవేళ ఇచ్చేస్తుంటే మంచిదే. మరి ఆ నాలుగు లక్షల ఉద్యోగాల యొక్క పీఎఫ్ అకౌంట్ ఒకసారి రిలీజ్ చేస్తే తెలిసిపోతాయి కదా. ఎందుకంటే ఎవరికైతే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారో వాళ్ళకందరూ కూడా పీఎఫ్ అకౌంట్ ఉంటుంది కదా. ఆ అకౌంట్ డీటెయిల్స్ మొహాన్ని పడేస్తే అవును నిజంగానే కూటమి ప్రభుత్వం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పేసి తెలుస్తుంది కదా. ఎందుకు ఎంత కూడా ఎవిడెన్స్ లేకుండా ఇవ్వకుండానే ఇచ్చేసినట్టు ఇచ్చేసినట్టు బిల్డప్ ఇచ్చుకోవడం ఎందుకో మనకైతే అర్థం కాదు. పరిశ్రమల వెల్లువ అంటారు. ఈ పదహారు నెలల కాలంలోనే పరిశ్రమల వెల్లువ అని చెప్పేసి ఏబిఎన్లో వెంకటకృష్ణ తెగ మాట్లాడుతున్నాడు. దానికి కౌంటర్గా గఫూర్ గారు కూడా ఇస్తున్నాడు. అయ్యా మీరు పరిశ్రమల వెల్లువ వెల్లువ అని చెప్పేసి మాట్లాడుతున్నారు, అక్కడ వచ్చింది లేదు, చేసింది లేదు, ఏమీ లేదు. గతంలో కూడా ఇలానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఇలానే కవర్ బీభత్సంగా మీరు వెల్లువ వెల్లువ అని రాసుకున్నారు. తర్వాత వచ్చింది లేదు, పోయింది లేదు. ఎగ్జాంపుల్ కూడా చాలా చెప్పాడు ఆయన. ఆ కర్నూలు డ్రోన్ సిటీలో కర్నూలుని డ్రోన్ సిటీ చేసేస్తాం, డ్రోన్ సిటీని చేసేస్తామని చెప్పేసి మాట్లాడారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. అదే కర్నూలులో ఒక డ్రోను వచ్చింది లేదు, ఎగిరింది లేదు అని చెప్పేసి గఫూర్ గారు ఆ పచ్చ మీడియాలో కూర్చొని కౌంటర్లు ఇవ్వడం కూడా జరిగింది. ఒకసారి ఆ వెంకటకృష్ణ గఫూర్ గారు మాట్లాడుంటే మాటల్ని ఒకసారి మీరంతా కూడా వినండి.
అయితే ఇప్పుడేదో వెల్లువ వచ్చేస్తుంది, మీరు కూడా పదం వాడినారు, వెల్లువ వెల్లువ వెల్లువ. వెల్లువ ఏం లేదండి ఆంధ్ర రాష్ట్రంలో. ఇది బాగా హైప్ చేసినటువంటి ప్రచారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా ఇదే హైప్ జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా జరుగుతుంది. సరే, ఇది అల్టిమేట్గా ఏమవుతుంది, ఎక్కడికి పోతాం మనం అని తర్వాత చర్చించుకోవచ్చు.
అంటే వెల్లువ అంటే కాదు గఫూర్ సాబ్, వెల్లువ అంటే నా ఉద్దేశంలో గల్లీ గల్లీకి ఒక పరిశ్రమ అని కాదు.
ఏమైనా నా పాయింట్ ఏంటంటే,
గల్లీ గల్లీకి ఒకటని కాదు.
ఇప్పుడు
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంకా వెల్లువ అంటే ఇప్పుడు వైజాగ్లో ఈ ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాలు, రెండేళ్ళు కూడా కాదు, పదహారు నెలల్లోనే చెప్పుకోదగ్గ కంపెనీలు పది వచ్చాయి. IT IT కంపెనీలు. విజయ్ కుమార్ చెప్తాడు పేర్లు, మళ్ళీ నేను చెప్తే మీరు నేను చెప్పానంటారేమో.
ఇప్పుడు మీ అంచనా మీకుంది, నాకుండేటువంటి అసెస్మెంట్ ఉంది.
ఉంది ఉంది యా
ఇవన్నీ over a period over a period మనం చూడాల్సిందే ప్రాక్టికల్గా.
చూడాలి.
ఎందుకంటే నాకు కర్నూలులో drone city, drone drone city అయిపోయింది, డ్రోన్ ఇండస్ట్రీ మొత్తం సెంటర్ అది అన్నారు. ఇక్కడ ఒక్క డ్రోన్ రాలేదు, ఆ ఊసే లేదు ఇక్కడ.
అదే
కడప స్టీల్ ప్లాంట్ అయిపోయింది, ఫౌండేషన్ వేస్తున్నాం అన్నారు. మహాసభ అయిపోయి చాలా కాలం తెలుగుదేశాన్ని, ఇంతవరకు అతి లేదు గతి లేదు.
అంటే.
విన్నారు కదా, వెంకటకృష్ణ ఏది పడితే అది మాట్లాడుతుంటే గఫూర్ గారు కౌంటర్గానే మాట్లాడుతున్నాడు. గఫూర్ గారు ర్యాగింగ్ మాత్రం మామూలుగా లేదు. వెంకటకృష్ణ కవర్ డ్రైవ్లు చేసుకునేదానికి ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఎందుకంటే ఎల్లో మీడియాలో తప్ప ఇంకెక్కడ కానీ పరిశ్రమలు కనిపించట్లేదు, ఉద్యోగ కల్పన ఎక్కడ కానీ కనిపించట్లేదు. కలి కనిపించింది ఓన్లీ పచ్చ మీడియాకు మాత్రమే కనిపించినట్టుగా ఉంది. అదే చెప్పా కదా, ఒకవేళ పరిశ్రమలో వచ్చేసి పెట్టుబడులు పెట్టేసి ఒక బీభత్సంగా డెవలప్మెంట్ అయిపోయింది అనేసి అనుకుంటే మరి ప్రతి నెల జిఎస్టీ పెరగాలి కదా, తగ్గుతూ పోతుంది. ఈవెన్ ఏపీ జిఎస్టీ వసూళ్లలో ఏ మాత్రం వృద్ధి రేటును నమోదు చేయలేదని చెప్పేసి వీళ్ళ పరిపాలన చూస్తే చాలా అర్థమవుతుంది. నాడు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలకు జిఎస్టీ వసూళ్లు మూడు వేల ఆరు వందల ఎనభై యాభై ఎనిమిది కోట్లు వసూలైతే రెండేళ్ల తర్వాత అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలకు పరిశీలన చేస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో జిఎస్టీ వసూళ్లు మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు. అప్పటికే ఇప్పటికే ఇంకా ఐదు కోట్లు తగ్గిపోయింది తగ్గిపోయింది. ఒకవేళ కొత్త పరిశ్రమలు వచ్చేసి నెలకొల్పేసి ఉంటే జిఎస్టీ పెరగాలి కదా, మరి ఎందుకు ఇక్కడ సంపద సృష్టి జరగలేదు? విశాఖ స్టీల్ ప్లాంట్ని అక్కడ ముంచేశారు. ఇక్కడ ఏదో కడపలో ఏదో చే చేసేస్తాము, అక్కడ ఒక స్టీల్ ప్లాంట్ కట్టేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మహానాడు ఇప్పుడు అనుకుంటా కొబ్బరికాయ ప్రగల్భాలు పలికాడు. ఇప్పుడు దానికి ఏమన్నా సరే ఏమైనా ఉందే? లేదు. విశాఖపట్నంలో ఏవో తీసుకొచ్చేస్తామో, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చేసింది, గూగుల్ వచ్చేసింది, ఇంకో కంపెనీ వచ్చేసింది, ఇంకో కంపెనీ వచ్చేసింది అని చెప్పేసి మాట్లాడారు. అన్నీ పోయాయి. ఇప్పుడు ఏదో మళ్ళీ ఇంకో కంపెనీ ఎసెన్షియల్ ఏదో వస్తుందంట. ఆల్రెడీ వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు ఉన్న ఉద్యోగస్తుని పీకి పడేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చి విశాఖపట్నంలో ఎసెన్షియల్ కంపెనీ ఎస్టాబ్లిష్ చేస్తారంట. చెప్పడానికి నీతులు మాత్రం, రాయడానికి పెద్ద పెద్ద తాడికాయ అక్షరాలతో రాయడానికి పచ్చ మీడియా ఉన్న రోజులు ఇలా ఊదర కొడుతూనే ఉంటారు. అదే పలానా చోట వచ్చింది, ఇదిగో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, చలో నెల నెలకొల్పుతున్నారు, ఇదిగో చూడండి ఆఫీస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చెప్పేసి ఎవిడెన్స్ ఉంటే పెట్టాలే కానీ గాల్లో మా మాటలు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఫోసిస్ కంపెనీ I think విశాఖపట్నంలో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళి ఓపెనింగ్ అవన్నీ కూడా చేశాడు. అలా ఉండాలా ఎవిడెన్స్ అంటే.
అలా ఇదిగో ఇది వచ్చింది, ఇదిగో ఓపెనింగ్ మేము వెళ్తున్నాం, ప్రారంభోత్సవానికి మేము వెళ్తున్నాం, ఇదిగో చూడండి మా హయాంలో వచ్చిందని చెప్పేసి చెప్పుకోవాలి. కానీ ఏమీ లేకుండా ఏమీ రాకుండా ప్రగల్భాలు మాత్రం నా సామాన్యంగా పచ్చ మీడియాలో చూస్తే మాత్రం బీభత్సం. ఇంకా వాళ్ళకి కౌంటర్లు ఇచ్చేవాళ్ళు ఇంకెవరు అక్కడ ఉండరు కాబట్టి వాళ్ళకి వాళ్ళే కౌంటర్లు ఇచ్చుకొని వాళ్ళకి వాళ్ళే మాట్లాడుకోవాలి. ఎంత దౌర్భాగ్యం అండి. ఏమన్నా ఏదైనా వచ్చుంటే చెప్పుకోవడంలో తప్పులేదు, నిజంగానే వచ్చింది చేసింది చేశారు అంటే చెప్పుకోవడంలో తప్పులేదు. ఏమీ రాకుండా వచ్చేసింది వచ్చేసింది అని చెప్పి చెప్పుకోవడం వల్ల రెండు వేల పంతొమ్మిది ముందు కూడా అలానే కొట్టుకున్నారు డబ్బాలు, బీభత్సం కొట్టారు. మామూలు కూడా అట్లా అమరావతిలో ఒలింపిక్ గేమ్స్ పెట్టేస్తాం, అక్కడ పెట్టేస్తాం, ఇక్కడ పెట్టేస్తాం, బుల్లెట్ ట్రైన్లు వచ్చేస్తాయి, విజయవాడకి మెట్రో తీసుకొచ్చేస్తాం, విశాఖపట్నం మెట్రో తీసుకొచ్చేస్తాం అని చెప్పేసి ఆనాడు ప్రగల్భాలు పలికారు. ఈనాడు కూడా మళ్ళీ అవే ప్రగల్భాలు పలుకుతున్నారు. రిజల్ట్స్ ఎలా ఉంటాయనేది ముందు ముందు మనం చూస్తాం.